Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, నేను నేను చుట్టాల ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళది కిందండి నేలలో పెట్టున్న మొక్కలు అనమాట. తెల్ల గులాబీ ఒకటి, పింక్ నూరు వరహాలు, అలాగే డ్వార్ఫ్ వెరైటీ రెడ్ ఒకటి వచ్చేసేసి పింక్ అవండి నేలలో పెట్టున్నాయి అనమాట. అవి కటింగ్స్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అవి ఎలా ఉన్నాయి, ఎంతెంత కటింగ్స్ అవి చూద్దరు కానీ మీరు. మామూలుగా అయితే ఏ మామూలుగా పింక్ నూరు వరహాలు, రెడ్ రెడ్ నూరు వరహాలు ఇంతకుముందు నేను పెట్టి చూశానండి. మామూలు కటింగ్స్ అవి బాగానే వస్తాయి, అవి వస్తాయని తెలుసు నాకు. కాకపోతే ఈ డ్వార్ఫ్ వెరైటీ నూరు వరహాలు వస్తాయా లేదా అనేది తెలీదు, ఈసారి పెట్టుకు చూద్దాము. అలాగే తెల్ల గులాబీ గులాబీ కటింగ్స్ కూడా roots వస్తాయి ఫ్రెండ్స్, నాకు తెలుసు, అది నాటుది వస్తాయండి వాటికి. చూడండి, ఇవన్నీ నేను చుట్టాలింటి దగ్గర తీసుకొచ్చినాయనండి. అన్నీ కటింగ్సే అన్నమాట. పెట్టుకుని చూడాలి ఈరోజు. రాత్రి వచ్చేటప్పుడు చీకటి పడిపోయిందండి, అందుకోసం అని చెప్పేసి నీళ్ళలో పడేసి ఉంచారన్నమాట. ఇప్పుడు తీసాను. అదిగోండి, ఇప్పుడు నేను పక్కన పెట్టాను కదా, అదేమో అది వచ్చేసి డ్వార్ఫ్ వెరైటీ అండి, పింక్ నూరు వరహాలు. ఇదిగోండి, ఇది ఇది రెడ్ నూరు నూరు వరహాలండి, డ్వార్ఫ్ వెరైటీ. ఇది కూడా అదేనండి, రెడ్ నూరు వరహాలు డ్వార్ఫ్ వెరైటీ. ఇది వచ్చేసి తెల్ల గులాబీ అండి, నాటుది. ఇవి కూడా కటింగ్స్ పెట్టుకుంటే బ్రతుకుతాయి ఫ్రెండ్స్. మన ఎర్ర గులాబీ లాగానే నాటు గులాబీ ఉంటుంది కదా, మన పింక్ది ఎర్రది అలాగా అవి ఎలాగ బ్రతుకుతాయో ఇది అలాగే బ్రతుకుతుంది. మధ్యస్థంగా ఉన్న కొమ్మలండి, అంత మరీ అంత ముదిరి కాదు, మరీ అంత లేతవి కాదు. ఇది ఇవి వచ్చేసి ఇది పెద్ద కొమ్మ అండి. ఈ పింక్ నూరు వరహాలు, ఈ మామూలుగా నాటు అండి, పెద్ద ఈ డ్వార్ఫ్ వెరైటీ కాదు ఇవి.
మామూలువి. ఇవి బ్రతుకుతాయండి, ఈజీగానే బ్రతుకుతాయి. మరి ఎన్ని కొమ్మలు బ్రతుకుతాయో తెలియదు కానీ మొత్తానికైతే నేను చాలా కొమ్మలు అవుతాయి. మొత్తానికి ఏడెనిమిది దాకా అవుతాయి. పెట్టుకుని చూద్దాం ఫ్రెండ్స్. చూసారా ఎన్ని తీసుకొచ్చానో నేను. ఇందులో మరి ఎన్ని బ్రతుకుతాయో ఎన్ని పోతాయో తెలియదు కానీ ఇది కరెక్ట్ టైం అండి మనము కటింగ్స్ పెట్టుకోవాలంటే. వర్షాకాలం ఎలా బ్రతుకుతాయో, వర్షాకాలం అంటే ఇంకా వర్షంలో పెట్టేస్తే ఒక్కోసారి కుళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుందండి. కొద్ది వర్షాలే పడితే కనుక బాగానే బ్రతుకుతాయి. మరీ విపరీతంగా అదే పనిగా కురిస్తే కనుక ఆ వర్షం నీళ్ళలో పెడితే చచ్చిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే రూట్ రాట్ అయిపోయే అవకాశం, వచ్చే రూట్స్ కూడా రాట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. అదే కనుక ఈ వింటర్ సీజన్లో పెట్టామనుకోండి, వాతావరణం ఎప్పుడు చల్లగా ఉండేపాటికి ఎక్కువ కటింగ్స్కి రూట్స్ రావడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
ఆ చల్లదనానికి కొమ్మలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండి ఎక్కువ కొమ్మలకి రూట్స్ రావడానికి అవకాశం ఉంటుంది.
మీకు అందుబాటులో ఉంటే కనుక కటింగ్స్ తెచ్చుకోండి, మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా తెచ్చుకుని చక్కగా నాటుకుని రూట్స్ తెప్పించుకోవచ్చు. అట్లాగే వాటి ద్వారా కొత్త మొక్కలు బోల్డ్ని తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.